అందరికీ నమస్కారం. GR యాంటిక్స్కి స్వాగతం. మరి ఈరోజు మనకి సాధారణ ఎన్నికలు జరుగుతున్నాయి. రేపు వచ్చే 13వ నెల 13వ తేదీ నాడు. మరి సాధారణ ఎన్నికలు గతంలో మనకి బ్యాలెట్ బాక్సుల ద్వారా జరిగాయి. ప్రస్తుతం ఈవీఎంస్ ద్వారా జరుగుతున్నాయి, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్. మరి గతంలో ఈ బ్యాలెట్ పేపర్స్ బ్యాలెట్ బాక్సుల ద్వారా జరిగినప్పుడు ఏ విధంగా జరిగాయి ఇవి చూద్దాం. అందులో ముఖ్యంగా 1952 ఫస్ట్ జనరల్ ఎలక్షన్స్లో ఉపయోగించినటువంటి ballot box మన దగ్గర ఉంది. అసలు 1952లో ballot box స్వాతంత్రానంతరం ఏ విధంగా తయారు చేశారు, ballot box ఆలోచన ఎలా వచ్చింది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దామండి. మొట్టమొదటిసారిగా మనకి బ్రిటిష్ వారు 1947లో స్వాతంత్రం ప్రకటించి వెళ్ళిపోయిన తర్వాత ఎన్నికలు నిర్వహించుకోవాలనే ఆలోచన మొదలైంది. రాజ్యాంగం రాసిన తర్వాత, రాజ్యాంగ రచన, రాజ్యాంగ ఆమోదం పూర్తయిన తర్వాత 1950లో మొదటిసారి బ్యాలెట్ బాక్సుల ద్వారా, అంటే ballot paper ద్వారా ఎన్నిక నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది ప్రభుత్వం. ఇందుకు గాను అప్పటికి గోద్రేజ్ కంపెనీకి భారత ప్రభుత్వం బ్యాలెట్ బాక్సుల తయారీని అప్పచెప్పడం జరిగింది. ఇందులో భాగంగా గోద్రేజ్ కంపెనీ ముంబైలో ఉండేటటువంటి తన ప్రధాన కంపెనీ అందుకు సంబంధించి ballot box నమూనాలను స్వీకరించడం జరిగింది. అయితే 1950లో మనకి ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఆ రోజు కంపెనీకి ఇచ్చినటువంటి ఒక బాక్స్ తయారీకి 5 రూపాయలు కేటాయించింది. 5 రూపాయల్లోనే ballot box పూర్తిగా తయారు చేసి ప్రభుత్వానికి అప్పచెప్పాలి. అయితే ఇందులో ballot box తయారీలో చాలా ఇంటర్లాకింగ్ సిస్టమ్ కానీ, వాటర్ ప్రూఫ్ కానీ, ఎయిర్ టైట్ ఇవన్నీ కూడా ballot box సంబంధించి లక్షణాలుగా ప్రభుత్వం నిర్దేశించింది. ఇది 1950లో ఉపయోగించినటువంటి ballot box మన దగ్గర ఉంది. దీన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఇది చూసినట్లయితే మనకి ఓటు వేయడానికి ఇక్కడ ఒక చిన్న మార్కింగ్ లాగా ఒక గాడి ఉంది. ఉదాహరణకి ఇది ఓటు అనుకుంటే కేవలం ఒక్క ఓటు మాత్రమే వేసేంత గాడిని ఆ రోజుల్లో నిర్మించడం జరిగింది. ఇది మనకి ఓటు వేసిన తర్వాత ఇది లాక్లో ఉంది. ఇప్పుడు ఈ లాక్ తీయడానికి మరలా పూర్తిగా ఇది వాటర్ ప్రూఫ్ అండి. ఇది క్లోజ్గా చేసేస్తే ఇందులో మనకి వాటర్ వెళ్ళే అవకాశం లేదు.
దీన్ని ఓపెన్ చేసాం. ఇక్కడ ఎలక్షన్ జరిగేటప్పుడు ఇక్కడ సీల్ వేస్తారు. దీనికి దీనికి తాడు కట్టి ఒక ప్రభుత్వ అధికారిక ముద్రతో సీల్ వేస్తారు. ఇది ఓపెన్ చేయడానికి అవ్వదు. మరలా కౌంటింగ్ సమయంలో దీని సీల్ విడదీసి ఇది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత మనకి పై క్యాప్ రావాలంటే ఇక్కడ ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంది. ఈ ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా దీన్ని ఈ విధంగా జరిపితే ముందుకు జరుగుతుంది. క్లోజ్ చేస్తే ఈ విధంగా క్లోజ్ చేయాలి. ఇది మనం ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసాం. ఇది ఓపెన్ చేయడం ద్వారా బాక్స్ ఓపెన్ అయింది. బాక్స్ ఓపెన్ అయిన తర్వాత మన ఓట్లను లెక్కించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఇంటర్లాకింగ్ సిస్టంలో మనం ఇది పైకి వెళ్తున్నప్పుడు ఈ బాక్స్లో లాక్ అవుతుంది. మనం అవుట్ సైడ్ నుంచి మనకి ఈ విధంగా జరిపితే మరలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఒక ఇంటర్లాకింగ్ సిస్టమ్కి సంబంధించి ఇచ్చారు. దీన్ని గట్టిగా కొంచెం ప్రెస్ చేసి పట్టుకొని మనకి చూస్తే ఇలాగా ఇక్కడ లాక్ అయిపోయింది. అంటే ఓటింగ్ వేసే కంపార్ట్మెంట్లో మనం ఏదైతే గతంలో ఓటు వేసామో ఇది లాక్ అయిపోయింది. ఇందులోంచి ఇంకా ఎటువంటి ఏది కూడా వేయడానికి అవ్వదు. ఇంకా పూర్తిగా వాటర్ ప్రూఫ్ అయిపోయినట్టే. మరలా ఇది ఓపెన్ అయిన తర్వాత క్లోజ్ చేసేసండి. క్లోజ్ చేసి దీన్ని మరలా ఈ విధంగా లాక్ చేయాలి. లాక్ చేసి ఇక్కడ సీల్ వేసేస్తే ఎట్టి పరిస్థితుల్లో పూర్తిగా వాటర్ ప్రూఫ్, ఎయిర్ టైట్. ఈ విధమైనటువంటి ballot బాక్సుల్ని మొట్టమొదటిసారి 1952 జనరల్ ఎలక్షన్స్లో ఉపయోగించారండి. ఇప్పటికీ 72 సంవత్సరాలు అవుతుందండి. 72 సంవత్సరాలు అయినా సరే ఈ బ్యాలెట్ బాక్సులు ఎక్కడా కూడా చెక్కు చెదరలేదు. ఇప్పటికీ కూడా సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, municipal elections, corporate elections, corporation elections, MPTC, జడ్పీటీసీల్లో బ్యాలెట్ల ద్వారానే ఎలక్షన్ జరుగుతూ ఉందండి. మరి దీన్ని మళ్ళా పట్టుకొని ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి తీసుకువెళ్ళడానికి ఒక హ్యాండిల్ కూడా ఉందండి. చూశారు కదా, ఇది ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఈ ballot box నమూనా అన్నది ఆ రోజుల్లో మరి ఎలక్షన్స్కి దేశవ్యాప్తంగా ఉండేటటువంటి జరిగిన 23 రాష్ట్రాల్లో ఆ రోజు ఫస్ట్ ప్రథమ సాధారణ ఎలక్షన్స్లో 23 రాష్ట్రాల ఎలక్షన్స్కి కూడా గోద్రేజ్ కంపెనీ ఈ బ్యాలెట్ బాక్సుల్ని పంపిణీ చేసిందండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి చేరి నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.